Lankamalla forest part 2 group camping. బయటకు వచ్చి క్యాంపింగ్ వేయాలంటే అంత ఈజీ కాదు. దాని పరిణామాలు ఎలా ఉంటాయో వీడు చెప్తాడు చూడండి.
మనం మైదుకూరు దాటి వచ్చిన తర్వాత ఒకటి ఫారెస్ట్ ఉంది, మీకు తెలుసో లేదో. సో ఈ ఫారెస్ట్లో ఏంటంటే చాలా జంతువులు తిరుగుతున్నాయని చెప్పేసి ఒక ఇష్యూ నడుస్తుంది, ఒక మ్యాటర్ ఉంది. ఇక్కడ పోలీసు వాళ్ళు చెక్ పోస్ట్ ఉంది. సో చెక్ పోస్ట్ దగ్గర పోలీసు వాళ్ళు చెక్ చేస్తుంటారు. సో వితౌట్ పర్మిషన్ వెళ్ళకూడదు, you know that. But వెళ్తున్నాము. బట్ మాకు తెలిసినంతవరకు మేము జాగ్రత్తగా ఉంటాం. ఇంటి దగ్గర బోర్ కొడుతుందని చెప్పేసి ఫ్రెండ్స్ ఏదో యూట్యూబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఏదో వీడియో తీస్తామని చెప్పేసి ఒక చోటుకి వెళ్తున్నామంటే ఏదో టైం పాస్కి వెళ్తుందని చెప్పేసి వచ్చేసిన. దీని అమ్మ ఇటుకు వచ్చిన తర్వాత మతి పోతుంది అసలు. ఇక్కడ చూడు, అక్కడ చూడు చెక్ పోస్ట్ ఉంది. సో దాటుకొని వెళ్ళిపోతే దెంగులు షూర్, ఎందుకంటే పోలీసులు ఎంటర్ అయ్యారనుకో లేని పని క్వశ్చన్స్ అన్నీ ఇస్తారు, ఇష్యూ అవుతుంది. క్లౌడీ వెదర్, ఒక గుంపు అడవి. So it's a feeling like something else. These are the రేగుపళ్ళు.
ఆంధ్రప్రదేశ్ భూభాగంలో దాదాపు 23% అడవులే ఉన్నాయి. 37,258 చదరపు కిలోమీటర్ల అడవులు విస్తరించి ఉన్నాయి. ఏపీలో ఉండే అతిపెద్ద అడవి నల్లమల్ల అడవి. రెండవ అతిపెద్ద అడవి శేషాచలం అడవి. వీటి రెండిటి మధ్య ఉండేదే ఈ లంకమల్ల అడవి. దీనినే శ్రీ లంకమల్లేశ్వర అభయారణ్యం అంటారు. లంకమల్ల ఫారెస్ట్. ఈ అడవిని పొడి ఆకురాల్చు అడవులు అని లేదా సతత హరిత అడవులు మరియు ముళ్ళ అడవులు అంటారు.
లోపల పెడితేనే రిస్క్.
రౌండ్స్కి ఏమన్నా వస్తారా?
లేకుంటే అటు పోయిద్దామా లోపలికి కొంచెం? కొంచెం పోయిద్దామా, చూద్దాం. అటు ఇంకా ఉందేమో ప్లేస్ ఏమన్నా.
ఏ వద్దు ఇంకా, నాకు తెలిసి రిస్క్. అది ఆల్రెడీ 2016 యాడ్స్ అని వేసారు ఆడ. మళ్ళీ చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళామంటే
2016.
దింగుతారు. అది మెయిన్, ఏదో వస్తుందని కాదు ఇష్యూ.
పోలీసు వాళ్ళతో చెప్పుకోవచ్చు బా. ఈ పులులు వచ్చి చెప్పుకుంటావా?
బాగా చెప్తావు, బాగా చెప్తావు.
జర్బన్స్ కోర్సర్ అనే ఒక పక్షి ఉంది. ఈ పక్షిని 1848లో కనుగొన్నారు. 1900 సంవత్సరం నుండి వాటి జాడ ఎవరికీ తెలియలేదు. తరువాత 1986 సంవత్సరంలో ఈ లంకమల్ల అడవుల్లో ఈ పక్షి కనబడింది. ప్రపంచంలోకెల్లా భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో తప్ప ఈ పక్షి ఎక్కడా కనపడదు.
ఆంధ్రప్రదేశ్లోని లంకమల్ల అడవుల్లో ఈ పక్షి మళ్ళీ కనబడడం భారతదేశానికి ఒక గర్వకారణం.
బాగా వినండి. అడవిలో ఉన్నాం. పక్కదే కొండ ఇక్కడ కనిపిస్తుంది. పక్కదే కొండ, నల్లమల కల్లమల ఫారెస్ట్లో ఉన్నాము. మామూలుగా అక్కడ పోకూడదని తంతే కట్టినారు పోలీసులు. కానీ పక్కన దారి నుంచి ఉంటే మేము వచ్చాము. మరి అది ఒకవేళ పోలీసు వాళ్ళు వచ్చి ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. పక్కన వాటర్ ఫాల్ ఉన్నట్టుంది, పోయి చూద్దాము.
ఈ సౌండ్ వింటుంటే జలపాతం ఎక్కడో దగ్గరలోనే ఉంది అనిపిస్తుంది. అందుకే వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఇది చూడ్డానికి లోయలా కనిపిస్తుంది.
అది లోయ.
మామూలుగా అయితే వర్షాకాలం ఇక్కడ నీళ్లు పారుతాయి ఖచ్చితంగా.
లంకమల్ల అంటే ఆ మాత్రం ఉంటుంది. ఒక్కొక్కరికి దడాలు దడాలు పుట్టిస్తాయి. ఏం శివ, ఏం సమాచారం? ఎట్లుంది మళ్ళా ప్లేసు?
అక్కడ మొత్తం అక్కడ చెట్లు ఉన్నాయి లోపల. ఆ చెట్ల మధ్యన వేసుకుందాం క్యాంపింగ్. మామూలుగా మనం వేసుకోవడానికి ప్లేస్ కావాలి, టెంట్ ఇవన్నీ వేసుకోవడానికి ప్లేస్ కావాలి. అక్కడికి వెళ్ళి చూద్దాము. ఇది ఇలా గుర్రం శబ్దం వచ్చింది.
అవును, బండి శబ్దం కాదు అది, ఒకటి స్నేక్ ర్యాట్ లాగా చేస్తుంది అది, రిల్లలాగా జిర్ర అని అట్లా వచ్చింది.
బండి శబ్దం అది.
నిజమే, ఈ అడవిలో చిన్న శబ్దం వచ్చినా చాలా భయంగా అనిపిస్తుంది. మనకి అడ్వెంచర్ అంటే చాలా ఇష్టం, అందుకే ముందు ముందే వెళ్తున్నాం. నిజానికి మాకు ఇక్కడ ఇప్పుడు చాలా భయంగా ఉంది. మా భయంలో 80% పోలీస్ వాళ్ళ గురించే. ఇక్కడ చాలా వరకు ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. మమ్మల్ని చూసే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అనేది మా భయం.
ఏడ లోపల చెట్ల ఇరుక్కుపోయాడు పో.
చేతి తగులుకున్నాయి భద్రం.
ఈ అడవిలో ఈ రకమైన ముళ్ళ పొదలు ఎక్కువగా కనిపిస్తాయి.
ఏది ఎర్రచందనమో ఏమో కానీ మనం చూస్తే మాత్రం ఎర్రచందనం కొట్టేవాళ్ళు అనుకుంటారు ఖచ్చితంగా. ఇది మాత్రం గ్యారంటీ.
నిజంగా కత్తులుగా తెచ్చుకున్నారు.
దింగులేయడం
మనం వంట స్టార్ట్ చేద్దామా? జలపాతం దగ్గర వేసింటే బాగుండింది. కాకపోతే జలపాతం దగ్గర గుళ్ళు ఉన్నాయి.
ఇక్కడెక్కడ
గుళ్ళలేక మనం చికెన్ తీసుకొని పోలేము.
నైట్ చికెన్ పడేసాం.
పోదాం పండి, అన్నీ తీసుకొని వద్దాము.
Let's see హైది
ఏమో కత్తి ఏమన్నా ఉందా?
కత్తి దీంట్లో ఏమో
దాంట్లో ఉంది,
దారిలో ఉండే ముళ్ళు తెంపుదామని.
బ్యాగ్లో ఉంది, బ్యాగ్లో ఈడ కాదు, దీంట్లో.
బ్యాగ్లో ఉందా?
కంటెంట్ కావాలని చెప్పేసి ఎక్కడో ఫారెస్ట్లోకి వచ్చేసినాం. సో ఇక్కడ పోలీసులు చూస్తే మాకు గుద్ద పగలడం కూడా గ్యారంటీ.
చూడు బద్రి.
ప్లేసు చుట్టూ చెట్లు,
ప్లేస్ ఏమో బాగుంది కానీ డేంజరస్.
చుట్టూ చెట్లు. ఇక్కడ ప్లేసు ఒక రో బాగుంది. అంటే కొంచెం క్లీన్ చేసుకొని టెంట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వర్షం పడుతుంది, మళ్ళీ వర్షం పడుతుంది అప్పుడప్పుడు. కాబట్టి ఫస్ట్ టెంట్ వేసుకుంటే వీళ్ళని తొందరగా మేలు మనం.
ఇక్కడ దోమలు ఎక్కువగా ఉన్నాయి. అవి కరిచిన చోట ఎక్కువగా మంట, దురద పుడుతుంది. చుట్టూ చెట్లు ఉండి మధ్యలో క్యాంపింగ్ ఇచ్చే చాలా బాగుంటుంది. ఇటువంటి అడవుల్లో చాలా విషపూరితమైన పాములు ఉంటాయి. వాటిలో కొన్ని కాటు వేయడం వల్ల కేవలం 5 నిమిషాలకే ప్రాణం పోతుంది. ఈ అడవిలో ఎలుగుబంట్లు ఎక్కువగా కనిపిస్తాయి. అవి రాత్రిపూట్ల ఎవరైనా కనిపిస్తే వారిపై దాడి చేస్తాయట. నిజంగా ఇది నిర్మానుష్య ప్రదేశమే.
చుట్టూ ఎవ్వరు లేరు, ఒక్క పిట్ట లేదు లోపల.
ఇక్కడ ప్రకృతి అనేక మార్పులు రూపుదిద్దుకుంటుంది. ఎండ అకస్మాత్తుగా వస్తుంది. నిజానికి ఈరోజు తుఫాన్ ఉంది. ఒక్క 10 నిమిషాల్లోనే మళ్ళీ విపరీతంగా మేఘాలు అలుముకున్నాయి.
రేగ్గాయల చెట్లు మామూలుగా ఒక్క రేగ్గాయల చెట్టే కాదు, ఇక్కడ చాలా రకాల చెట్లు ఉంటాయి. అంటే మనం తినగలిగేటి వచ్చే బాగుంటుంది. కానీ పోలీసు వాళ్ళు ఒంగోబెట్టి హారతిచ్చారు, అది మెయిన్
<laughs> గ్యారంటీ.
ఈ కాలంలో రేణిగాయలు చాలా పండుతాయి. మా సైడు రేగ్గాయలు అంటాం.
ఒకచోట కెమెరా స్టాండ్ పెట్టి మొత్తం వీడియో కవర్ చేస్తున్నాం. మేము కూర్చోవాలనుకున్న చోట మధ్యలో ఒక రాయి ఉంది. అది మాకు అడ్డుగా ఉందని పక్కకు తీయడానికి ట్రై చేశా. దాన్ని పైకి లేపగానే వాటి కింద రెండు తేళ్లు కనిపించాయి.
ఒకటి కాదు,
రెండు మూడు తేళ్ళు ఉన్నాయి.
ఒకటే కదా ఉండేది.
దగ్గర ఒకటి,
రెండు ఉన్నాయిరా.
రెండు తేళ్ళు అమ్మా, కూర్చుని ఉంటే మనం కరిచిందో.
దగ్గర పెట్టాలి.
కానీ అవి అస్సలు కదలడం లేదు.
మన సెల్లు తెచ్చుకో.
ఇప్పుడు అమ్మ తేళ్ళు ఉన్నాయి, ఏ రాళ్ళు ఎత్తాలనే భయం వేస్తుంది. ఏదైనా ఖర్చు పోతామే.
బతికి ఉన్నాయి.
బతికే ఉన్నాయి.
నువ్వేమన్నా చంపి దాని కింద పెట్టింటావా?
అదే కదా.
ముందేమన్నా మొన్న వచ్చిన
ఎట్లా మళ్ళా ఇట్లా పెంచామా రాయి వేద్దాం పట్టబడితే
ఏంది అది
పోతాం లోపలికి పుచ్చుకున్నది అనుకో.
కాదు రేమాన్,
షాక్ ఉంది కదరా, దింగుదాం రా. ఏంటో
ఏం చంపుతావా?
నీకు ఎంచుకొని తిను, లేకుంటే
చంపనట్టు
ఏమో పతితుడు చికెన్ తింటా.
చంపండి అయితే.
రాయిదా
కత్తిదే
రాయితో దింగుదాం చెప్తాను, వీడియో తీస్తాను.
అడ్డం నిలబెట్టింది చెప్తా.
దాన్ని కదిలితే దొరకదు, అది పని పోతుంది.
కానీ
అంత సీన్ లేదు దానికి.
చిన్నపిల్లలే
పాపం అది,
ఆడ కూర్చుంది,
విషపూరితాన్ని పాపం అనకూడదురా,
ఆడ కూర్చొని తీ చెప్తా,
నీకు అర్థమవుతుందా?
దగ్గరికి కూర్చో చెప్తా. రాయి ఏది? కత్తే రాయే కత్తే.
రాయి తీసుకో, కత్తి కత్తియాలంట కదా.
పాపం రాది.
ఫ్రెండ్స్ ఇది చూడండి, తేలుని చంపుతాం,
అరే
తేలుని చంపేద్దాం. మనకి కుడితే జరాలేంగా. మట్టు కూర్చి చచ్చే అత్తి.
నేను ఒకటే అనుకున్నా శివ, ఇంకోటి నింది.
రెండున్నాయి
రెండు ఉన్నాయి అసలు లేదన్నా.
ఇప్పుడు రాయేసి దాని మీద
ఇప్పుడు వేసేసాయి. ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో,
దాని ప్లేస్లో దాన్ని ఉంచాం మనం. కాశివా దాని మనం అంతే.
ఇంకా ఎన్ని ఉన్నాయో అవి మొత్తం ఆకు కిందనో.
పాపం రా.
ఏంది పాపము రొయ్యలే తింటావే చేసుకొని.
ఇవే
అది తిని వీడియో కట్ అయిందంట ఇది,
అంటే పిల్లల అవును చాకుతావా? కట్ చేసాలే నేనే.
నువ్వు కట్ చేసినావు. సర్లే ఫ్రై కానీ మనం వచ్చిన పని
తిప్పి
అంతే. అట్లే వదిలింది.
నేను అందుకనే బయట తింటే అంటే నేను బయట వేద్దామని చెప్పా.
మంట పెడితే ఒరే అయితే అగ్గి వద్దులే, మంట వేసేది వద్దులే.
అప్పుడే అయిపోలేదు.
Subscribe to my channel.